నిజామాబాద్ పార్లమెంట్ ఎలక్షన్ భాగంగా మన గ్రామం చేసినటువంటి మన ప్రియంతమ నాయకులు MLA సంజయ్ సుభాష్ నమస్కారాలు. ఇప్పుడు సార్ మాట్లాడాల్సిన కోరుతున్నాను.
మాట్లాడు మాట్లాడు. జై telangana. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ లో భాగంగా లక్ష్మీపూర్ గ్రామానికి ప్రచారానికి వచ్చిన సందర్భంలో మా వెన్నంటి ఉన్న పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మన లక్ష్మీపూర్లో కూడా చాలా మందితోటి బంధుత్వం ఉన్న రాజేశం గౌడ్ గారికి, సభాధ్యక్షులు మిత్రులు జాన్ గారికి, సోదరి ఎంపీటీసీ సునీత గారికి, యువ నాయకుడు నా మిత్రుడి కుమారుడు కేటీఆర్ గారి సమక్షంలో BRS పార్టీలో చేరిన కార్తిక్ గారికి, రమణన్న గారి కొడుకు, అదేవిధంగా BRS పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు సతిరెడ్డి గారికి, చాలా పెద్దలకు, చంద్రన్నకు, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు, యువకులు ఉన్నారు. కురుపాటి రాజిరెడ్డి అయితే మా ఊరు అల్లుడే, అందరూ పోయి వస్తున్నా, చాలా మందికి చుట్టాలు ఉన్నారు. మీ అందరు కూడా వివిధ కుల సంఘాల పెద్దలకు, అమ్మలకు, యువతి యువకులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ప్రచారం చేసుకుంటూ వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది, దయచేసి ఏమో గంట లేట్ అయింది. మరి మీరు అందరూ కూడా మంచి మనసుతోటి మీరు గెలిపించాను. మీరు గెలిపిస్తే నేను రెండవసారి MLA అయినా.
మరి మీరు గెలిపించారు, నేను MLA అయినా, కానీ దురదృష్టవశాత్తు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాలేకపోయారు. కేసీఆర్ సార్ కూడా గెలిచిండు, కానీ ఇంకొక పది మందిని తక్కువైనాం. దానికి కారణం ఒక్కసారి ఆలోచన చేయాలి. అరే కేసీఆర్ సారు మరి లక్ష్మీపురం అసలు గ్రామంలో ఎన్నడూ వాళ్ళు తట్టెడు మట్టి తీయలే, బ్రహ్మాండంగా చెరువు దవ్వే, పక్కనే జాప్తాపురం కాడ కాంచెరువు దవ్వే, ఈ రెండిట్లకు నీళ్ళు వచ్చేందుకు ఎల్దుర్తి కాడ తూంబెట్టించే సంజయ్ కుమార్ ద్వారా అవి గుడ్రాయపల్లి దానిక పోవట్టే. బ్రహ్మాండమైన రోడ్డు ఈడ మొదలు పెడితే లక్ష్మీపురంకి వెళ్ళి గుట్రాజపల్లి మీదకెళ్ళి కళ్యాణ మీదకెళ్ళి ధరంపూర్ రోడ్డు కలబట్టే. అంతకుముందు కరెంటే ఉండకపోయే, ఇవాళ ఇంత మంచి కరెంట్ ఉండబట్టే సర్కార్ వల్ల దొడ్డు బియ్యం పెట్టి తెలుగు మీడియం అని చెప్పిరి, ఇలా మంచి ఇంగ్లీష్ మీడియం చెప్పబట్రి, సన్న బియ్యం పెట్టబట్రి. ఆడోళ్ళకు లగ్గం అయితే ఎన్నడూ కూడా అమ్మాయిలకు లగ్గం అయితే పేదవాళ్ళకు పది రూపాయలు ఇచ్చిన లేకపాయే, కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఇచ్చే ఆ పేదింటి ఆడపిల్ల ప్రసూతికి పోవాలంటే తల్లిగారు అత్తగారింటికి తీసుకపోయినట్టు జీవుల దవాఖానలో తీసుకపోయి ప్రసూతి చేసి బట్టలు పెట్టి పంపే. మరి ఈ రకంగా ఇన్ని కార్యక్రమాలు చేసిన పేదవాళ్లకు, రైతన్నలకు రైతు బంధు ఇచ్చే, రైతు చనిపోతే రైతు బీమా ఇచ్చే, దళితుడు పిడుగుబడి చనిపోతే ఆరు లక్షల రూపాయలు ఇస్తే పిల్లగానికి, మరి గిన్నేసిన కేసీఆర్ ఎట్లా ఓడిపోయే అనే ఆలోచన ఇవాళ ప్రజలలో వస్తున్నది. మరి వాస్తవం వస్తుంది. అరే బీడీ కార్మికులకు ఎన్నడు రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరా అని వందలాది బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తుంది, మరి అయినా ఓడిపోయి. కారణం ఏంటంటే అబద్ధాల పునాదుల మీద గెలిచింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. ఏం అబద్ధాలు ఆడింది? ఒక్కటి కాదు, ఒక్క రెండు కాదు, నాలుగు వందలు. ఇక నాలుగు వందలలో ఆరు గ్యారెంటీలు. ఆ ఆరు గ్యారెంటీలలో పదమూడు ఉన్నాయి. మొదటి దాంట్లో మహాలక్ష్మి పథకం, ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు ప్రతి నెల ఇస్తాం. ఇచ్చి రావా కథం పీకింది. ఇక రెండోది ఏం చెప్పిండ్రు? Gas cylinder. ఇక అది ఏం నడుతుందో ఏందో ఇంకనైతే ఏం తెలియదు, ఏ పాటి సిలిండర్ వాడతారు మీరు ఆలోచించుకోవాలి. మూడోది ఉచిత బస్సు. ఎన్నిసార్లు వస్తుంది బస్సు? ఎంతమంది ఎక్కుతారు బస్సు? ఆ బస్సు ఎక్కుతే దానికి జాగుంటుందా? ఏ పాట అవుతుంది? ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టి ఏదో అంటారు కదా మోచేతకు పిల్లలకి ఏదో చేసినట్టు అది కార్యక్రమం. రెండవది రైతు భరోసా. రైతు బంధు ఇస్తుండు కదా, మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇచ్చిండ్రా? గా పదివేలకే ఐదు వేలకే తిప్పి తిప్పి చంపారు. దాంతో పాటుగా కౌలు రైతులకు ఇస్తలేరు, పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఇచ్చిండ్రా? ఇయ్యలే. మీరు ఉపాధి హామీ పనికోతారు, మూడు వందల యాభై రూపాయలు ఇస్తాం, ఏటా పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఒక్క రూపాయి లేదు, ఆరు నెలలు అవుతున్నది. అదే విధంగా జగిత్యాలకు రాహుల్ గాంధీ వచ్చారు, అంతకంటే పెద్ద నాయకుడు లేడు కాంగ్రెస్ పార్టీలో. వారు హిందీలో చెప్పారు, దానికి హరే క్వింటాల్కు హమ్ పాంచ్ సో రూపాయ బోనస్ దేంగే అంటే జీవన్ రెడ్డి గారు తెలుగులో తెలుగులో చాలా స్పష్టంగా చెప్పిండు. వరంగల్ రైతు డిక్లరేషన్ కు అనుగుణంగా మేము క్వింటాల్కి ఇరవై ఐదు ఐదు వందల రూపాయలు చొప్పున ప్రతి పంటకి ఇస్తామని ఓ ఇంత పొడుగు చెప్తే రాహుల్ గాంధీ ఎక్కడో జోకేసిండు, నేను ఐదు పదాలు చెప్తే ఇరవై ఐదు పదాలు చెప్పిండు అక్కడ ఒక నాయకుడు అని చెప్పి. నిజం. మరి ఇవన్నీ చెప్పారు. అంటే ఇంగ్లాండ్ అన్నారు, చేయూత అన్నారు. అంటే ఏంది, మనం రెండు వేల పింఛన్ ఇస్తాం కదా పెద్దవా, మనం రాగానే చూసుకో రెండు వేలు దాతలు నాలుగు వేలు చెప్తా అన్నాడు రోహిత్. కథ నాలుగు వేలు లేవు, నాలుగు రూపాయలు పెంచలే. మరి ఇవన్నీ చేసినాక విద్యార్థులకు విద్యార్థులకు యువ వికాసం అని ఒకటి పెట్టారు. యువ వికాసం అని ఐదు లక్షల భరోసా కార్డు అని చెప్పి. మరి ఐదు లక్షలు ఏందో, ఏ యువ విద్యార్థికి ఇస్తారో ఏ యువకునికి ఇస్తారో ఇదివరకైతే చెప్పలే. ఇవన్నీ తీసుకొని ఏం చేసిండ్రు అప్పుడు కదా మన అరవింద్ గారు పసుపు బోర్డు మీద బాండ్ పేపర్ రాసినట్టు ఓ స్టాంప్ కాగితం రాసిండ్రు పెద్దలు జీవన్ రెడ్డి గారు. అట్లా అందరు రాసిండ్రు కావచ్చు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక JAGTIAL కాడ రామాలయం శ్రద్ధ దవాఖాన ముందు రామాలయం ఉంది కదా, వాళ్ళ నాయకులను తోలుకొని ఓ అయ్యగారు కూడా ఉంటాడు మంచిగా, అది మంచి కూడా, ఆడికి పోయి ఆడ దేవుని ముందట్టే సంతకం పెట్టిర్రు. దినం కార్తీక పౌర్ణమి నవంబర్ ఇరవై ఏడు, అది మంచిగా ఆదుకుంది. పుణ్య దినం నాడు చెప్తున్నా, రాముని ఇష్టదైవమైన హనుమంతుని పాదాల కాడ ఎట్టి పూజ చేసినాం, బరాబరి విజయిస్తామని చెప్పి చెప్పిర్రు. ఎన్నడు జయిస్తా అన్నారో ఇలా రేవంత్ రెడ్డి ఎంత మంచిగా చెప్పిండో ఒక్కసారి వినుర్రి. మళ్ళీ నాకు చెప్పరాదు కదా మంచిగా. రాముని ఇష్టదైవమైన హనుమంతుని పాదాల దగ్గర పెట్టిర్రు ఇక్కడ JAGTIAL కూడా.
వయసు డెబ్బై మూడు సంవత్సరాలు. Telangana లో నవంబర్ ముప్పై ఇరవై ఇరవై మూడు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో JAGTIAL నియోజకవర్గం నుండి నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా నియోజకవర్గ ప్రజానీకానికి ఈ క్రింది విధంగా ప్రమాణం చేస్తున్నాను.
అది కూడా అది కూడా
ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా అమలు చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇల్లే రామాలయంలో,
నియోజకవర్గ అభివృద్ధి కోసమే పూర్తిగా అంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఇది రామాలయంలో చదివింది, JAGTIAL రామాలయంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి ఎంత మంచిగా చెప్పండి.
ఇంకొక పథకం షాదీ ముబారక్ కళ్యాణ్.
లక్ష రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణను, ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు, డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులైతే సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వం నౌకరీ చేస్తే ఆయనకు ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలకు ఈ ఆడబిడ్డలకు వేలు. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఈ రోజు స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడు మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి
ఇక చాలు, బాగా అయిపోయింది. అయితే తులం బంగారం పెడతా అన్నాడు లక్ష మీద. ప్రతి అమ్మాయికి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. పెద్ద మనుషులకు నాలుగు వేలు ఇస్తా అన్నారు. ఈ ఇక్కడ వడ్ల కటింగ్ ఉండదు, ఇక లారీకి రూపాయి ఇచ్చేది ఉండదు. ఇప్పుడు మళ్ళీ వడ్ల కటింగ్ మొదలైపోయింది. మళ్ళా సంచికి రెండు రూపాయలు వసూలు ఇప్పుడే మొదలైంది. రెండు చినుకులు పడినంటే మీరే అంటారు జల్లి పోవాలి జల్లి పోవాలంటే ఇప్పుడు ఐదు రూపాయలు అంటాడు. మరి ఇవన్నీ చేసి ఆయన గెలిచిండ్రు. మరి అదే చెప్తా ఉన్నా, కేసీఆర్ గారు అంత మంచి కళ్యాణ లక్ష్మి ఇచ్చినా సన్న బియ్యం ఇచ్చినా పోయిందంటే అది కారణం. అంటే అబద్ధాలు ఆడి గెలిచిండ్రు. ఇప్పుడు కొత్త అబద్ధం మొదలు పెట్టిర్రు రాహుల్ గాంధీ. ఇప్పుడు దేశం ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా, మహిళలకు లక్ష రూపాయలు ఇస్తారట. రెండు వేలు లేవు, రెండు వేల ఐదు వందలు లేవు, ఇవాళ లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి మళ్ళీ కొత్త గ్యారంటీ పెట్టారు. ఇప్పుడు ఐదు గ్యారంటీ అట. అది ఎక్కదక్క చెప్తలేరు, అయితే చెప్తే పబ్లిక్ తిడతారని చెప్పి. ఎందుకంటే ఆరే దిక్కులేవా, మళ్ళీ ఇప్పుడు కొత్త ఐదు. ఈ ఇరవై ఐదు వందలు పింఛనే లేదు, లక్షనట ఏడాదికి. సాధ్యమేనా? అయ్యేది ఉంటే ఇయ్యకపోదురా. నిన్ననా మొన్ననా? ఇప్పుడు పంద్రా ఆగస్టుకి ఇస్తా అంటారు, అంటే తొమ్మిది నెలలు నిండాక. అంటే ఒక్కసారి గెలిచినాక ఎన్నేళ్ళు రాజ్యంలో ఉంటారు? ఐదేళ్ళు. నేను దవాఖాన ఇచ్చి పెట్టి ఇలా వచ్చినాకనే మూడు సార్లు పరీక్ష రాసిన మీ దగ్గరికి. ఓసారి ఓడిపోయినా రెండు సార్లు గెలిపించారు మీరు నన్ను, ఓసారి ఓడగొట్టారు. మరి వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారు? ఇప్పటికే ఆరు నెలలు అయిపోతున్నది, దగ్గరికి వస్తున్నది, ఐదు నెలలు దాటిపోయి ఒక్కడనే వేసినాక బస్సు తప్ప ఆ బస్సు మన ఊరికి రాదా, దవరు ఎక్కడన్నా ఎక్కుతుంది, అది నిండా ఉంటుందా? గిట్ల పోయే బస్సు గిట్ల నిలబడ్డది, ఒకటే దిక్కు అయిపోయి. మరి ఆలోచన చేయండి దయచేసి మీ అందరూ కూడా. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఒక రైతు బిడ్డ నిజామాబాద్ జిల్లాలో నాలుగు సార్లు గెలిచిండ్రు. అక్కడ నిజామాబాద్ లో ఐదు నియోజకవర్గాలు ఉంటాయి మన లెక్క. మన దగ్గర కోరుట్ల, JAGTIAL రెండే. ఆ ఐదు చోట్ల కూడా బ్రహ్మాండమైన పేరున్నది. మళ్ళా తను పుట్టింది కూడా ఎక్కడో కాదు, మన మేడిపల్లి దగ్గర దేశాయిపేట. ఈడ పుట్టి శివనపల్లి పెరిగి ఆర్మూరు MLA అయ్యాడు, బాన్సువాడ MLA అయ్యాడు. నిజామాబాద్ కాడ వాళ్ళు ఓడించిండు ఎరికేనా? బాగా పెద్ద అనుకుంటారు. భూ గుర్తుకు నిలబడ్డ అరవింద్ గారు తండ్రినే ఓడించిండు. అలా నాన్న పెద్ద మంత్రి ఉండే డి శ్రీనివాస్ గారిని ఓడించిండు మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు. అంత బలమైన నాయకుడు, పట్టినట్టు చేస్తాడు. మరి మాకు తోడుగా పెద్దలు రాజేశం గౌడ్ గారు ఉన్నారు, స్థానిక నాయకత్వం ఉంది. మళ్ళా ఎలక్షన్లు ఏమైతుందో ఇప్పుడైతే మా సోదరి జడ్పీ CHAIRMAN ఉన్నది, ఎల్రమణ గారు నా మిత్రుడు ఎమ్మెల్సీ ఉన్నాడు. ఇంకా నాలుగున్నరేళ్ళు మేమిద్దరం కలిసి మీకు ఏ పనికైనా అండగా ఉంటామని చెప్పి కూడా చెప్తున్నా. మరి తోడుగా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని కూడా గెలిపిస్తే ఢిల్లీ దానిక మనకి ఏ పనున్నా చేసి పెడతాడు. దయచేసి మీరు ఆలోచన చేయండి, తప్పక గెలిపేయండి. మీరందరూ కూడా బాగా గౌరవిస్తారు ప్రీతం నాయకులు కవితమ్మకు. నన్ను రాజకీయంలోకి తీసుకొచ్చింది వారు, వారి మీద కేసులు పెట్టిండ్రు, ఇలా జైలు ఉంచిండ్రు. మరి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేసినాం. ఈ షెడ్ గురించి చెప్పమంటారు, అప్పుడు మనం చెప్పగానే ఇచ్చారు. ఇదే కాదు, చాలా చేసినాం. ఇంతకు పదింతల మన సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ కూడా మొదలు పెట్టాం. ఆ నడివిలో కరోనా వచ్చి కొద్దిగా ఇబ్బంది ఆగిపోయింది, ఇప్పుడు దాదాపు పూర్తి అయిపోతున్నది. ఒకటికొకటి చేసుకుంటా పోదాం, తప్పకుండా మీకు అండగా ఉంటాం. మేం చేసే పనుల్లో ఒక్కటి మాత్రం చేస్తాం, మీరు అండగా ఉండండి. ఏవైతే వాళ్ళు చెప్పిర్రో చెల్లె తులం బంగారం ఇస్తా అని ఇచ్చేదానికి ఇడిచిపెట్టాం బిడ్డ మిమ్మల్ని అని చెప్పి మీ సందర్భంగా చెప్తా ఉన్నాం. పెద్దవా నీకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఎట్లియవో చూస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి చెప్తా ఉన్నా. రైతులకు ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నాడు, ఎట్లా ఇయ్యారో చూస్తామని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. ఇచ్చేదానికి ఇడిచిపెట్టేది లేదు. మీరు మా వెంట ఉండండి, ఎట్లయితే గెలిపించారో నేను మీ వెంట ఉంటా, ఖచ్చితంగా పోరాడి సాధిద్దాం. పదవులు తీసుకుని అక్కడ కూర్చున్నాడు కాదు, మీరు దయచేసి కారు గుర్తుపై ఓటేసి గెలిపించండి. కేసీఆర్ గారిని బలోపేతం చేయండి. అన్నమాట ప్రకారం పెన్షన్లు పెంచిపిస్తాం, అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇంత పెద్ద మొత్తంలో ఈ రాత్రి వచ్చి మా కోసం ఉండి రేపు బాజిరెడ్డి నన్ను గెలిపిస్తారని చెప్పి పూర్తి విశ్వాసంతో ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తున్నాం. జై హింద్, జై telangana. కారు గుర్తుకే, కారు గుర్తుకే.